మీ అభిమాన హీరో, మీ అభిమాన హీరోయిన్ రియల్ ఎస్టేట్ కంపెనీలను ప్రమోట్ చేస్తున్నారు కదా అని ఆ రియల్ ఎస్టేట్ సంస్థల్లో వారి వెంచర్లలో మీరు ప్లాట్లు కొనాలనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్లే. ఆ తప్పు మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. వారు బోర్డులు తిప్పేస్తే మీరు రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అంటూ కొంతమంది రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ వారికి హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విషయం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే.
రియల్ ఎస్టేట్ రంగంలో వారి అభిమాన హీరోలు, వారి అభిమాన హీరోయిన్లు ప్రమోట్ చేస్తున్నారు కదా అని కొంతమంది ఆ రియల్ ఎస్టేట్ సంస్థలకు చెందినటువంటి వెంచర్లలో పెట్టుబడులు పెడుతూ ఉన్నారు, ప్లాట్లు కొంటూ ఉన్నారు. అలా కొనడం వల్ల వారు అంటే కంపెనీ వారు బోర్డులు తిప్పేస్తే వీరు కస్టమర్లు బజారును పడక తప్పదు అంటూ కొంతమంది హెచ్చరిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇది వాస్తవం అండి. మనం అసలు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడమే అన్నిటికన్నా మంచి పెట్టుబడి అని చెప్పి చెప్తున్నాం. చెప్తున్నప్పుడు ఆ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు పెట్టడానికి డిసైడ్ అయితే కనుక ఇప్పుడు మనకి నాలుగైదు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. రియల్ ఎస్టేటా, బంగారం కొనుక్కోవటమా, లేకపోతే షేర్ మార్కెట్లో పెట్టడమా, లేదు బ్యాంకులో డిపాజిట్ పెట్టడమా, లేదు ధైర్యం చేసి ఎవరికైనా వడ్డీకి ఇచ్చుకోవటమా మన దగ్గర డబ్బులు ఉంటే. వీటన్నిటిలో చూసుకుంటే కనుక మనకి అత్యుత్తమంగా కనిపిస్తున్నది ఏంటి అంటే రియల్ ఎస్టేట్. ఆ తరువాత ఈ మధ్యకాలంలో బంగారం అన్నిటికీ పైకి ఎగబాకింది, రేటు బాగా పెరిగింది. కానీ అన్నిసార్లు ఇలా పెరుగుతుందని లేదు. కానీ బంగారాన్ని ఒక లిమిట్లోనే కొనుక్కోగలం తప్పితే లిమిట్ దాటి కొనుక్కోలేము. అదే భూమి అనుకోండి, ఎంతైనా కొనుక్కోవచ్చు. అలాగే ఇప్పుడు షేర్ మార్కెట్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. మొన్న అమెరికా సంక్షోభం వచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా షేర్ మార్కెట్ కూలిపోయింది. అలాగే బయట వ్యక్తులకు అప్పులు ఇచ్చి ఎవరెవరు ఎన్నెన్ని కష్టాలు పడుతున్నారో, ఎన్నెన్ని నష్టాలు పోయారో అందరికీ తెలిసిన విషయమే. పోనీ బ్యాంక్లోనే డిపాజిట్ పెట్టుకుందాము అంటే కనుక బ్యాంక్ డిపాజిట్ ఇచ్చే ఇంట్రెస్ట్ రేటు తక్కువ ఒకటి, పైగా ఆ వచ్చే ఇంట్రెస్ట్ మీద ట్యాక్స్ వేస్తారు.
ఇప్పుడు ల్యాండ్ కొనిటే మళ్ళీ అమ్ముకుంటే కూడా క్యాపిటల్ గెయిన్స్ వస్తాయి, అది వేరే విషయం. ఆ క్యాపిటల్ గెయిన్స్ నుంచి తప్పించుకోవటం కోసం మనం ఇంకో ఇల్లు కొనుక్కోవడము అవన్నీ చేసుకునే అవకాశాలు రియల్ ఎస్టేట్లో ఉన్నాయి. కానీ మిగతా ఈ బ్యాంక్ డిపాజిట్లో ఇది లేదు. ఇంకా పోస్ట్ ఆఫీస్లో పెట్టుకుంటామంటామా, అన్నిటికన్నా పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ, కానీ దానికి కూడా లిమిట్ ఉంటుంది. అందుకని ఏ రకంగా చూసినా సరే భూమి అనేది అత్యుత్తమమైన పెట్టుబడి అనేది వాస్తవం.
ఓకే.
అయితే ఈ భూమిలో పెట్టడానికి మనం ఏం చేయాలి అంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు విశ్వనాథ్ గారు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, విశ్వనాథ్ గారి సినిమాలు చాలా బాగుంటాయి కాబట్టి, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కాబట్టి, ఆయన పాటలు నాకు ఇష్టం కాబట్టి, లేదు రామ్ చరణ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు కాబట్టి సువర్ణభూమి కంపెనీకి, నాకు అభిమాన నటుడు కాబట్టి సువర్ణభూమిలో కొంటాను అంటే దానంత పప్పులో కాలేయడం ఇంకోటి లేదు. పప్పులో కాదు తప్పులో కాలేసినట్టే. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా కొంతమంది తమన్నా ఇచ్చింది అడ్వర్టైజ్మెంటు, ఒకప్పుడు త్రిష ఇచ్చింది, ఈ మధ్యకాలంలో mahesh babu సూర్యవంశీ డెవలపర్స్ వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు, సోరానా కంపెనీ వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. మరి అలాగే ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన కంపెనీలన్నీ మూతపడిపోయినాయి. ఏదో రకంగా బోర్డు తిప్పేయటమో ఏదో ఒకటి ఇబ్బందుల పాలు, కంపెనీలు పోని ఉన్నా బోర్డు తిప్పేయకపోయినా మనం పెట్టిన డబ్బులు వెనక్కి రాని పరిస్థితిలో ఉన్నాం. అందుకని దయచేసి ఎవరైనా సరే ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి మోసపోకండి.
ఓకే.
ఇప్పుడు అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, కటౌట్ చూసి నమ్మేయాలి బ్రో అని చెప్తారు కదా, ఆ సినిమాలో ఆ డైలాగ్ వరకు అది కరెక్ట్ ఏమో కానీ రియల్ లైఫ్లో మటుకు కటౌట్ చూసి మోసపోవద్దు బ్రో అని నేను చెప్తా.
కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్ అని. ఓకే.
కటౌట్ చూసి మోసపోకూడదు, ఎందుకంటే ఎన్ అదేం పెద్ద కష్టం కాదు కటౌట్ పెట్టడం, సింపుల్. కానీ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఇచ్చిన మాట ప్రకారం ప్రోడక్ట్ డెలివరీ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకు ఈజీ కాదంటే, నేను మాట్లాడేది రియల్ ఎస్టేట్ కంపెనీలకి ఫర్గా ఉంటుందని కాదు. ఒక భూమిలో లీగల్ కాంప్లికేషన్స్ అనేవి ఎంత చెక్ చేసినా సరే ఎప్పుడో ఒకసారి ఏదో ఒక లీగల్ కాంప్లికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కుటుంబ సభ్యుల మధ్య వివాదాలా, లేకపోతే రెవెన్యూ వివాదమా, లేకపోతే ఇంకోట ఇంకోట చెప్పలేం. కానీ క్రియేటెడ్ ఫ్యాబ్రికేటెడ్ ఇవా ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. వాటన్నిటిని తట్టుకుని తరోగా చెక్ చేసి చేసే కంపెనీని ఎన్నుకోవాలి మనం.
భూమి కొనుక్కునేటప్పుడు. అలాగే ఏ ఏరియాలో పెరుగుతుంది అనేది ఒక అదొక అనాలిసిస్, అదొక సైంటిఫిక్ అనాలిసిస్.
అనాలిసిస్
ఎలా అంటే ఏ ఏరియాకైతే ఇన్ఫ్రాస్ట్రక్చరు వచ్చే అవకాశం ఉందో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడు వస్తుంది? ఏవైనా ఒక పరిశ్రమలు కానీ, లేదా గవర్నమెంట్ ఆఫీసులు కానీ, లేకపోతే ఏవైనా ఒక అభివృద్ధి వస్తుంది అంటే ఆ అభివృద్ధి కోసం, అంటే ఏదైనా ఒకటి స్థాపిస్తున్నారు, అక్కడ ఒక కాలేజీ వచ్చింది, ఒక యూనివర్సిటీ వచ్చింది అంటే దానికి ఏం చేస్తారు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిన తర్వాత కొన్ని కంపెనీలు వచ్చేసిన తర్వాత మిగతా కంపెనీలు వచ్చేస్తాయి. ఈ కంపెనీలు వచ్చేసిన తర్వాత ఆ చుట్టుపక్కల ఇళ్ళకి డిమాండ్ వస్తుంది ఫస్ట్. అందుకని మనం ఏం చేయాలి అంటే ఎక్కడైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిన ప్లేస్ ఏంటి అని చూడాలి. అలాగే రోడ్డు కనెక్టివిటీ ఏంటి అనేది చూడాలి మనం. ఈ రెండు చూసి అసలు ఫస్ట్ చేయాల్సింది ఏంటి? లీగల్ వెరిఫికేషను, తరువాత ఈ రెండు. ఇవన్నీ చూసిన తర్వాత అసలు వీటన్నిటికన్నా మన దగ్గర బడ్జెట్ ఎంత ఉంది, బడ్జెట్కి తగ్గట్టు మనం వెళ్తున్నామా లేదా. ఇప్పుడు అప్పు చేసి పప్పు కూడు చేస్తారు కొంతమంది. అప్పు చేసి ఆస్తులు కొని తర్వాత ఈ కొన్న ఆస్తితో పాటు అంతకుముందు ఉన్న ఆస్తిని కూడా అమ్ముకుని దివాళా తీసిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసి.
అవును.
ఎప్పుడైనా సరే సెవెంటీ పర్సెంట్ డబ్బులు మన దగ్గర ఉన్నప్పుడు థర్టీ పర్సెంట్ అప్పు చేయటంలో తప్పు లేదు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే థర్టీ పర్సెంట్ డబ్బులు పెట్టుకొని సెవెంటీ పర్సెంట్ అప్పులు చేస్తారు. ఇప్పుడు వాళ్ళ చుట్టాల్లో కానీ స్నేహితుల్లో కానీ ఏమనుకుంటారంటే, ఏమోలే పాపం ఒక ఆస్తి కొనుక్కుంటున్నాడు కదా, ఆగం చేయట్లేదు కదా, ఇస్తే తప్పేంట్లే అని చెప్పి డబ్బులు ఇచ్చే చుట్టాలు స్నేహితులు కూడా ఉంటారు. ఉంటే అది వాళ్ళ పాలిట శాపం అవుతుంది అన్నమాట. వీడి పాలిట శాపం అవుతుంది, వాళ్ళ పాలిట శాపం అవుతుంది, రైట్? అందుకని ఏంటంటే మనము కొనేటప్పుడు పిండి కొద్దీ రొట్టె, నీ దగ్గర ఎంత పిండి ఉంది ఆ పిండికి తగ్గట్టే రొట్టెల్ని చెయ్యాలనుకో, అంతేగాని ఆకాశానికి నిచ్చెనలు వేయొద్దు. అందుకని ఆ ఏదైతే ఫండ్ ఉందో, డబ్బు ఉందో దాన్ని సమకూర్చుకో, లీగల్ చూసుకో, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ చూసుకుని ఒక ప్రాపర్టీ కొనుక్కున్నావు అనుకో, నీ నీ కెపాసిటీ రెండు రెండు వందల గజాలే అనుకో, రెండు వందల గజాలే కొనుక్కో, తప్పు లేదు.
మేడం.
లేదు రెండు వందల యాభై గజాలు కొనుక్కో, తప్పు లేదు. కానీ ఊరంతా నేనే వాటేసుకుంటాను, అడవిలో కడియం వేస్తాను అంటే మటుకు పప్పులో కాలేసినట్టే.
ఓకే.
అయితే మరి దీనికి తోడు ఇప్పుడు ఈ దారుణం ఏంటి అంటే ఈ అడ్వర్టైజ్మెంట్లు రావటం ఒక దారుణం అయిపోయింది. ఈ సినిమా యాక్టర్లు కూడా మాకు డబ్బులు వస్తున్నాయి ఇంతే చాలు అని వీళ్ళు అసలు ఆ కంపెనీ క్రెడిబిలిటీ ఏంటి, ఆ కంపెనీ క్రెడెన్షియల్స్ ఏంటి, మంచి ఏంటి చెడు ఏంటి ఆలోచించుకోకుండా వాళ్ళు వీళ్ళు రాసుకునే అగ్రిమెంట్లో నాకేమి నష్టం అని చూసుకుంటున్నాడు తప్పితే ఈ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాడు వాడు ఎంత పెద్ద నటుడన్నా కానివ్వండి, కానీ ఆ చూడవలసింది ఏంటి అంటే అక్కడ నా మాట ప్రకారం కొన్న ఎవరైతే వినియోగదారుడు ఉంటాడో వాడిని కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది అనే ఒక బాధ్యతను విస్మరిస్తున్నారు వీళ్ళు. విస్మరించి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేస్తున్నారు. ఇక ఆ తర్వాత అలోపలో ఇంకేముంది, ఏదైనా ప్రాబ్లం అయింది అంటే ఒక ప్లాట్ నలుగురికి అమ్మటం, డబుల్ త్రిబుల్ రిజిస్ట్రేషన్ చేయటం. ఇప్పుడు నేను ఒక మాట గర్వంగా చెప్పగలను, ఏంటి ఏంటి అంటే జనచేతన కంపెనీలో నేను నా రియల్ ఎస్టేట్ కెరీర్ స్టార్ట్ చేశాను.
Madam.
ఆ కంపెనీ వచ్చి ఇప్పటికీ దాదాపు నలభై సంవత్సరాలు అయింది. ఆ కంపెనీ పెట్టి నలభై సంవత్సరాల్లో వివాదాలు లేవని నేను చెప్పను. న్యాయ వివాదాలు అక్కడక్కడ లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చిన మాట వాస్తవం, ఓవర్ బుకింగ్స్ చేసిన మాట వాస్తవం. అయినప్పటికీ కూడా ఎంతమందో అక్కడ ఆస్తి కొని కోటేశ్వర్లైన వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఈ దివాళా తీసే కంపెనీలు, బోర్డులు తిప్పేసే కంపెనీలు, వీటన్నిటితో పోలిస్తే కనుక జనచైతన్య కంపెనీ అసలు వీళ్ళందరికీ అందనంత దూరంలో ఉంది.
ఓకే.
అస్సలు అస్సలు ప్రాబ్లం లేదని నేను చెప్పను, కానీ ఏది ఏమైనా నైంటీ పర్సెంట్ ప్రాబ్లం లేకోకుండా ఆ కంపెనీ రన్ అవుతుంది ఈ రోజుకి కూడా.
Okay.
వాళ్ళు మనం బిజినెస్ చేయలేము అనుకుంటే ఆపారు, కానీ నిజంగా వాళ్ళు కానీ బిజినెస్ చేస్తుంటే కనుక ఇవాళ ఢిల్లీలో డిఎల్ఎఫ్ అని ఒక కంపెనీ ఉంది. ఈ D L F company throughout India ఉంది. దుబాయ్ అట్లాంటి చోట కూడా ఉన్నట్టుంది, వేరే కంట్రీస్లో కూడా వాళ్ళు పెట్టినట్టున్నారు.
అవును.
అయితే ఇండియా మొత్తానికి డిఎల్ఎఫ్ ఎలాంటిదో మన ఆంధ్రప్రదేశ్కి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి జనచేతన కంపెనీ అట్లాంటిది. వాళ్ళు ఏ సినిమా యాక్టర్ అవసరంలో వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్కి, వాళ్ళు ఎప్పుడు సినిమా యాక్టర్లతో అడ్వర్టైజ్మెంట్ ఇప్పించలా. ఇప్పుడు వస్తున్న కంపెనీలే సినిమా యాక్టర్లతో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు.
ఓకే.
అందుకని కటౌట్ చూసి మోసపోవద్దు అని నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నాను. ఈ సందర్భంగా ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నా.
ఓకే.
ఏంటి అంటే ఈ సోషల్ మీడియాలో కొన్ని కొన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇచ్చి ఆ ఇంటర్వ్యూల ద్వారా అక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చుకొని వాళ్ళ పర్సనల్ ప్రొఫైల్స్ పెట్టి మేము మీకు ఈ సేవలు అందిస్తాము, మేము మీకు ఇది చేస్తాము అని చెప్పి డబ్బులు గుంజుతున్న వాళ్ళు కూడా ఎక్కువైపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాక్షాత్తు మొన్న ఒక కేసు వస్తే ఆశ్చర్యం వేసింది.
ఉమ్,
ఏంటి అంటే, నేను ఎథికల్ హ్యాకర్ని అని చెప్పి ఒక అతను ఇంటర్వ్యూ ఇచ్చాడు.
ఉమ్,
ఇస్తే ఒక ఆమె పాపం ఎథికల్ హ్యాకర్కి అప్రోచ్ అయ్యింది. మరి ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు కదా, ఇస్తే నేను ఒకరిపైన కేసు పెట్టానండి, ఆ కేసు పెడితే వాళ్ళల్లో కొంతమంది అడ్రస్లు దొరకట్లేదండి, మరి ఎంత ప్రయత్నం చేసినా పోలీసులకు కూడా ఆ అడ్రస్లు దొరకట్లేదండి, మీరు ఎథికల్ హ్యాకర్ని అన్నారు కాబట్టి మీరు నాకేమైనా సహాయం చేయగలరా, నేను చెప్ నేను అడిగిన వ్యక్తుల అడ్రస్లు కనుక్కోగలరా అని చెప్పి ఆ అమ్మాయి అప్రోచ్ అయింది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు చేయలేను, చేస్తాను, నాకు డెబ్బై రెండు గంటలు సమయం ఇస్తే చాలు, కానీ మీరు ఫస్ట్ యాభై వేలు ఇస్తేనే నేను చేస్తాను అని చెప్పి అతను అడగటం జరిగింది.
ఉమ్, ఉమ్,
సరే, ఆవిడ యాభై వేలు ఇచ్చింది.
ఉమ్.
ఇచ్చిన దగ్గర నుంచి ఫోన్ ఎత్తడం మానేశాడు.
ఓకే. సో ఇలాంటివన్నీ ఉంటాయి, తస్మాత్ జాగ్రత్త.
అంటే అడ్వర్టైజ్మెంట్ చూసి మోసపోవద్దు.
ఉమ్, ఓకే.
ఇవాళ అడ్వర్టైజ్మెంట్ ద్వారా, డిజిటల్ మార్కెటింగ్ ద్వారా జనాలు మోసం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు మనము సైబర్ నేరాలని మాట్లాడుకుంటున్నాం, ఇది కూడా ఒక రకమైన సైబర్ నేరమే, సైబర్ చీటింగ్ ఇది.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరిని ఆశ్రయించాలా?
ఉమ్,
సరే, పోలీస్ స్టేషన్లో కేసు పెడితే దిగొచ్చి డబ్బులు ఇచ్చేసాడు, అది వేరే విషయం.
ఉమ్,
కానీ ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ప్రతిదీ సోషల్ మీడియాలోనే పరిష్కారాలు దొరుకుతాయి అనుకోవడం తప్పు, అది నేను చెప్పదలుచుకుంది.
ఉమ్. Okay
అందుకని తస్మాత్ జాగ్రత్త.
okay okay madam, thank you so much.
Thank you.